ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని జేపీ చెరువు, తురిమెల్ల, చోలువీడు గ్రామాల్లో తూనికలు కొలతల అధికారులు ఆకస్మికంగా దాడులు నిర్వహించారు. గ్రామాలలో ఎంఆర్పీ ధరల కన్నా అధికంగా విక్రయిస్తున్న 3 దుకాణాలపై కేసులు నమోదు చేసినట్లు తూనికల కొలతల అధికారి తెలిపారు. అలానే తనిఖీలు చేస్తున్న విషయాన్ని తెలుసుకున్న దుకాణదారులు దుకాణాలు మూతవేసి పరుగులు పెట్టారు. ఎంఆర్పీ ధరల కన్నా అధికంగా విక్రయించినా లేదా నిబంధనలు పాటించకుండా కఠిన చర్యలు తప్పవని తూనికలు కొలతల అధికారులు దుకాణదారులను హెచ్చరిస్తున్నారు.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Mohsin, inspector legal metrology, Markapuram. ఈరోజు స్పెషల్ ప్రోగ్రాం కింద రాచర్ల మండలంలో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా చోళవీలు మరియు జే చెరువులపల్లి రెండు, JP Cheruvupalli రెండు విలేజెస్లో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.
JP
ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్ముతుంటే అక్కడ ఆ గ్రామంలో ఒక కేసు, ఈ గ్రామంలో 2 కేసులు, టోటల్ 3 కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న మిగతా వ్యాపారస్తులందరూ షాపులు మూసివేయడం జరిగింది. ప్రజెంట్ తిరుమలలో ఇన్స్పెక్షన్ చేస్తున్నాము, ఇంకా ప్రాసెస్లో ఉందండి.
Anampalli sir.
ఈ 3 కేసులు గాను ఒక్కొక్క కేసుకి 3000 లెక్కన జరిమానా కాంపౌండింగ్ ఫీజు వసూలు చేయడం జరిగింది. ఆన్లైన్లో రిసిప్ట్ ఇచ్చేసాం అక్కడనే స్పాట్లోనే. రిమైనింగ్ ఇన్స్పెక్షన్కి వెళ్ళాలా, ఏమైనా ఉంటే కేసులు ఉంటే మళ్ళీ చూస్తామండి.